దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి ఆరు ఈరోజు వాక్య భాగము. మరియు నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనం. ప్రత్యక్షపు గుడారమును కప్పు తెరలను జాగ్రత్తగా గమనించుడి. ప్రత్యక్షపు గుడారము యొక్క ప్రక్క పలకలు తుమ్మకర్రతో చేయబడి బంగారము చే పొదిగించబడెను. పైకప్పు తెరలచే చేయబడెను. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనం. ఒకదాని మీద ఒకటిగా నాలుగు తెరలు మందిరము యొక్క పైకప్పుగా ఉండెను. అడుగున ఉన్న తెర పొడవు ఇరవై ఎనిమిది మూరలు. ఇది పేన్న సన్ననారతో చేయబడి ఉండెను. అయితే ఇదంతయు ఒకే ముక్కగా ఉండక ఇరవై ఎనిమిది మూరల పొడవును నాలుగు మూరల వెడల్పును కలిగిన పది తెరలు ఒకదాని ప్రక్కను ఇంకొకటి చేర్చి కలపబడి ఒకే పెద్ద తెరగా ఏర్పడెను. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనము నుండి ఆరో వచనం వరకు. ఈ పది విడి తెరలు ఐదు వేరుగాను మరొక ఐదు వేరుగాను ముందు కూర్చబడి పిమ్మట ఈ రెండు కూర్పులను కలపబడెను. ఇవన్నీ ఒకదానితోనొకటి చేర్చబట్టకు నీలు నూలు కొలుకులను బంగారు గుండీలను ఉపయోగించబడెను. ఇట్లు ఇవన్నీ ఒక పెద్ద తెరగా చేయబడి మందిరం మీద పైకప్పుగా వేయబడినప్పుడు అన్ని వైపులా క్రిందకు కూడా వ్రేలాడెను. ఈ విధముగా అవి మందిరం మీద ఒకటే గుడారమాయెను. ఆ సన్ననారలో నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలు పేనబడెను. దానిమీద చిత్రకారుని పని అయిన కెరూబులు చేయబడి ఉండెను. అడ్డు తెరను మరియు మందిరపు ద్వారమందు వ్రేలాడు తెరను, ఆవరణము యొక్క గుమ్మం మీద వ్రేలాడు తెరను కూడా ఈ వస్తువులతోనే చేసిరి. ప్రతి చిన్న వివరము నుండి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి నేర్చుకొనుటకు పాఠములు కలవు.
రెండో వరుస తెరలు మేక వెంట్రుకలతో చేయబడి ఉండెను. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదమూడవ వచనం వరకు. ఈ రెండవ తెర పదకొండు తెరల కూర్పు. ఇవన్నీ ఏకముగా మందిరం యొక్క గుడారముగా ఉండెను. మూడో వరుస తెరలు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో చేయబడి ఉండెను. వీటన్నిటికి మీదుగా సముద్ర వచ్చల తోలతో చేయబడిన తెరలు ఉండెను. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం. Praise the lord.